ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం మూలంగా ఆర్మూర్ నిజాం సాగర్ కెనాల్ 82/2 గండి పడడంతో 15 కుటుంబాలు తీవ్రంగా నష్టపోయారు. కావున వారికి 20,000 నష్టపరిహారం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ని సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ నాయకులు కలవడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ జిల్లా సహాయ కార్యదర్శి వి ప్రభాకర్ మాట్లాడుతూ 1-4-2024 రోజున ఉదయం 3 గంటల తెల్లవారుజామున నిజాం సాగర్ కెనాల్ డిస్ట్రిబ్యూటర్ ఆకస్మికంగా గండిపడింది. ఈ విషయంపై సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ విచారం వ్యక్తం చేయగా కెనాల్లో మొత్తం చెట్లతోనూ చెత్తతో నిండి ఉంది. ఇరిగేషన్ స్థానిక అధికారులు ఏనాడు కూడా కెనాల్ని అక్కడ ఉన్న ప్రాంతాన్ని పర్యటించి నీటి ప్రవాహం గురించి, నీటి పారుదల ఏ విధంగా జరుగుతుందో కూడా చూడని పరిస్థితి ఉంది. 3 సార్లు ఆకస్మికంగా ఇదే చోటు నుండి గండి పడిందని స్థానికులు చెబుతున్నా కూడా ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్యం వహించడం సరైన విధానం కాదు. కెనాల్ ఆకస్మికంగా గండి పడడం ద్వారా సుమారుగా ప్రవాహంలో 15 ఇండ్లలో నీరు భారీ ఎత్తున రావడం, నిద్రలో ఉన్న కుటుంబాలు భయాందోళనకు గురై కట్టుబట్టలతో బయటకు పరిగెత్తారు. చాలా బట్టలు, వంట సామాన్లు, డబ్బులు, బంగారు నగలతో నీళ్లలో కొట్టుకుపోయాయని, అంతేకాకుండా 1 ఫీటు మందం ఇసుక మెట్టవేసింది. ఇదంతా జరిగినా కూడా ఇరిగేషన్ అధికారులు పేద కుటుంబాలపై జాలి లేకుండా వారిని బెదిరించి అక్కడ దాదాపు 20 నుంచి 30 సంవత్సరాల వరకు మధ్య నివసిస్తున్న ప్రజలను ఇల్లు లాగేసుకుంటున్నామని, ఇల్లు కూలగొడుతున్నామని ఇరిగేషన్ అధికారులు బెదిరించడం సరైన పద్ధతి కాదని ఈ విధానాన్ని ఖండిస్తున్నామని వారన్నారు. ఇదే పద్ధతి కొనసాగిస్తే అక్కడ గుడిసె కూడా ముట్టలేరని, పేద ప్రజలకు మా పార్టీ అండగా ఉంటుందని, పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తారని వారు తెలియజేశారు. అదేవిధంగా సిపిఐఎంఎల్ ప్రజాపంథ ఆర్మూరు డివిజన్ కార్యదర్శి బి దేవారం మాట్లాడుతూ ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం వల్ల కెనాల్ నుండి అయినా కూడా మరమ్మతులు చేయకుండా అందులో ఉన్న చెత్తా చెదారాన్ని తొలగించకుండా ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్యం వహించడం సరైన పద్ధతి కాదని, ఈ యొక్క ఆకస్మిక గండి ద్వారా నిండు గర్భవతులు భయాందోళనకు గురయ్యారని, వారి సామాన్లని కొట్టుకుపోయి తిండి గింజలు, బియ్యం, పప్పులు, కూరగాయలు, బీరువాలోని వస్తువులు, బట్టలు ఉన్నటువంటి తడిసి ముద్ద కావడమే కాకుండా బయట ఉన్నవన్నీ నీళ్ల పాలయ్యాయని, గత 20 సంవత్సరాలుగా సుమారు 20 నుండి 80 కుటుంబాలు ఇక్కడే రేకుల గుడిసెలు వేసుకుని మున్సిపాలిటీకి ట్యాక్సీ భరించి విద్యుత్ కలెక్షన్లు పొంది అక్కడ జీవనాన్ని గడుపుతున్నారు. వీరంతా రోజువారీ కూలీ పనులు చేసుకుని జీవించే శ్రామిక కుటుంబాలు. వీళ్లకు రేషన్ కార్డులు కూడా ఉన్నాయి, కొంతమంది లేవు. కావున వీరందరికీ పట్టాలిచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం ఇంటి నిర్మాణానికి ఇవ్వాలని, 6 గ్యారంటీలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ప్రజాపంథ ఆర్మూర్ సబ్ డివిజన్ కార్యదర్శి బి కిషన్, పార్టీ నాయకులు అనిల్ కుమార్, నజీర్, బాధితులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
నమస్కారం. ఆర్మూరు మండల కేంద్రంలో 18వ వార్డులో నిజాం సాగర్ కెనాల్ 82/2 ఏదైతే ఈరోజు గండిపడి 13 కుటుంబాలు నిత్యావసర సరుకులు, బట్టలు మొత్తం నష్టానికి గురైనాయని చెప్పేసి ఒకవైపు తలపట్టుకొని ఏడుస్తూ ఉంటే, వాళ్ళ నిర్లక్ష్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, వాళ్ళ తప్పు నుంచి బయటపడడానికి ఈరోజు కొలతలని చెప్పేసి పెట్టేసి 4 ఇండ్లని తీసేస్తామని చెప్పేసి అధికారులు, ఇరిగేషన్ అధికారులు బెదిరించడం అప్రజాస్వామిక చర్య అని చెప్పేసి, అట్లాగే 25 నుంచి 30 సంవత్సరాలుగా దాదాపు వాళ్ళ పిల్లలకు నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు, నలుగురు పిల్లలకు పెళ్ళిళ్ళు చేశారు. మనవాళ్ళు, ముని మనవాళ్ళు కూడా అదే గుడిసెల కన్నారు. వాళ్ళ గుడిసెలు తీసేస్తామని చెప్పేసి ఒకవైపు బెదిరిస్తూ ఉంటే, మేమేమో నష్టపోయిన వాటికి నష్టపరిహారం కావాలి, కుటుంబానికి 20,000 రూపాయలు ఇవ్వాలి తాత్కాలికంగా అని మేము కోరుతా ఉంటే, మరోవైపు వాళ్ళు దీన్ని మరిపించడానికి, వాళ్ళ తప్పుని కప్పించుకోవడానికి ఈరోజు వాళ్ళు బెదిరిస్తున్నారు. ఈ రోజే బెదిరించారు. దానిపైన గౌరవనీయుల కలెక్టర్ గారిని కలవడానికి వచ్చి ఒక మెమోరాండం ఇచ్చాం. వెంటనే ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడతామని చెప్పేసి అధికారులు మాకు హామీ ఇచ్చారు. ఏది ఏమైనా మేము ఈ ఎన్నికలు దృష్టిలో ఉంచుకొని ఆందోళన చేయకుండా ఉంటే ఇది బలహీనతగా అనుకుంటున్నాం ఇరిగేషన్ వాళ్ళు. అయ్యా జాగ్రత్త, గుడిసెలు ముట్టుకుంటే చాలా అక్కడ యుద్ధమే జరుగుతుంది. గతంలో కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుందని చెప్పేసి ఆ గుడిసెలు మాత్రం పేదవాళ్ళయి, వాళ్ళ రెక్కలే వాళ్ళ ఆస్తి, వేరే ఆస్తి లేదు, దాన్ని తొలగించొద్దు, పట్టాలు ఇచ్చి ఆ డబుల్ బెడ్రూమ్ నిర్మించి వాళ్ళని చెప్పేసి ఈ సందర్భంగా.
ఆర్మూర్ పట్టణంలోని నిజాం సాగర్ కెనాల్ 82/2 గండిపడి దాదాపు ఒక 15 కుటుంబాలు నష్టపోయినాయి. అలాంటి కుటుంబాలకు కనీసం తాత్కాలిక సహాయం కింద కుటుంబానికి 20,000 రూపాయల నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా పట్టాలిచ్చి రేపు ఇండ్ల నిర్మాణానికి ప్రభుత్వం ఇస్తానని చెప్పినటువంటి 5 లక్షల రూపాయలు సహాయం చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇరిగేషన్ అధికారులు వచ్చి ఆ గుడిసెల్ని తొలగిస్తామని సర్వే పేరుతోని, కొలతల పేరుతోని బెదిరించడాన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వం మేల్కొని ఆ కెనాళ్లలో ఉన్నటువంటి చెట్లు చెదారాన్ని తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్.